గంటకి డబ్బులు పెరిగిపోతుంది డబ్బులు.
అవును బా, కింద మున్సిపాలిటీ పైప్ లైన్ పోయింది. వాడు ఇష్టంగా వాడు బిల్డింగ్ కడతా ఉన్నాడు. పక్కన ఇది రస్తా పరంబోకులో బిల్డింగ్లు కట్టిస్తా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? యాజ్ ఏ కమిషనర్గా నువ్వేం యాక్షన్ తీసుకున్నావు అని అడుగుతా ఉన్నా నేను. అవును, వాడు ఎట్లా వేస్తాడు? బిల్డింగ్ కట్టేశాడు కదా, ఏడ తీసేది? ఎప్పుడు తీస్తాడు? ఎక్కడున్నారు మీరు? ఎప్పుడు తీసేస్తారంట వాళ్ళు? ఎప్పుడు తీసేస్తామని చెప్పారు వాళ్ళు? ఈ రోజు రేపు లోపల వాళ్ళు తీయిస్తామని చెప్పారు. ఇది నేనే ఇప్పుడు తీసేస్తాను, నేనే జేసీబీ తీసుకుని మీరు రండి ఇక్కడికి. ఎక్కడున్నారు మీరు? పంపించండి, ఉన్నా నేను ఇప్పుడు స్పాట్లో ఉన్నా, పంపించండి, మీ వాళ్ళని పంపించండి. వాళ్ళు రేపు ఎల్లుండి తీసేది, ఈ రోజు నేనే తీపిచ్చేస్తాను. ఏం మీరు కనీసం రోడ్లు కూడా ఆక్రమించి బిల్డింగ్ కట్టేస్తే ఎట్లా? అతను ఫోనే పెట్టేసి. ప్రభుత్వ రోడ్డులో, ప్రభుత్వ స్థలం, దీని కింద మున్సిపాలిటీకి కావాల్సినటువంటి వాటర్ పైప్ లైన్ని కౌడి నుంచి తీసుకొచ్చారు. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా ఇది రస్తా పరంబోకు కింద ఉంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని అడుగుతా ఉన్నా, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా రస్తా పరంబోకులో ఉన్నటువంటి ల్యాండ్ని దాన్ని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈరోజు శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నాను నేను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉండా. ఖచ్చితంగా మేము ఈ రోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈ రోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాది ఒక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థలాన్ని మీరు కాజేయాలంటే ఖచ్చితంగా మేము ఊరుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నా. అధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని అన్నింటినీ కూడా మీరు అరికట్టేది పోయి మీరు అమ్ముడుపోతే ఇది తప్పు అని కూడా నేను అందరినీ కూడా స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఏదైతే మీరు చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి school compound,
MPDO, MEO office, MEO, MEO.
MPDO office, స్కూల్కి సంబంధించినటువంటి ఆఫీస్ ఇది. వాటర్ ట్యాంక్ మీ ముందే ఉంది. ఎదురుగా చూస్తే జూనియర్ కళాశాల బోర్డు ఉంది. రోడ్డు ఎంత ఉందో ఈ రోడ్డును చూస్తే మీరు గమనించవచ్చు. నేరుగా ఈ రోడ్లోకి ఏదైతే ఉందో రోడ్లోకి మీరు గమనిస్తే కార్ రోడ్లోకి కట్టుకుంటూ వచ్చారు. ఉన్నటువంటి రస్తా పరంపోకుని ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆక్రమించి బిల్డింగ్ కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను అడుగుతా ఉన్నా.
గడ్డూరు కాలనీలో
ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయలేదు. ఏ అధికారి కూడా మేము మా వాళ్ళు ఉన్నారు, మేము అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు వస్తారు, తప్పుడు సంకేతాలు మేము ఇవ్వలేదు. ఏ అధికారి కూడా మా వాడికి మీరు వాడు తప్పు చేసినా మీరు చూస్తూ ఊరుకోండి మేము ఎవరికి కూడా చెప్పలేదు, ఇంతవరకు కూడా తెలియజేస్తున్నా.
గతంలో 5-6 సార్లు వార్తలు వేసాంనా, 5 సార్లు వార్తలు వేసినా అధికారులు స్పందించలేదు. చాలా వార్తలు వేసాము.
అప్పుడేం మాట్లాడలేదు, అప్పుడేం చెప్పలేదు కదా.
ఖచ్చితంగా
గడ్డావూరులో ఉర్దూ స్కూల్ ఒకటి ఇది చేసినారని కూడా ఉంది సార్.
ఉర్దూ స్కూల్ స్థలాన్ని, అది కూడా ఉర్దూ స్కూల్ స్థలాన్ని ఆక్రమించి 3 ఎకరాల బిల్డింగ్ కట్టారు.
ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఏ అధికారికైనా సరే నేను మా పార్టీ నాయకులు తప్పు చేసినా కఠినంగా చర్యలు తీసుకోమని గతంలో మేము చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీ కౌన్సిలరేనా?
అంతేగాని రోడ్లోకి వచ్చి బిల్డింగ్ కడతా ఉంటే ఎప్పుడు ఎక్కడ చూస్తూ ఊరుకునేటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
బుజ్జుబాయ్.
అధికార నాయకులు ఈ రోజు పోలీస్ అధికారులు పంపించారు.
మేము పోలీస్ అధికారులను పోతానే ఉన్నాము. నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు.
ఎవరైతే మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేశాం, ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను
నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు. మేము లా అండ్ ఆర్డర్ బాగానే చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మా గురించి తప్పుడుగా రాయలేదు. మా గురించి తప్పుడుగా నువ్వు పని లేదు. నువ్వు తప్పుడుగా పనికి మనం అని చెప్తే బాగుండదు. నువ్వు మా గురించి పోలీసుల గురించి, పోలీసులు అంటే మాత్రం బాగుండదు.
నీకు కూడా బాగు, నేను నీ గురించి మాట్లాడలే.
పోలీసులు అంటే మాత్రం బాగుండదు. మీరు అవన్నీ మాట్లాడకండి. మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తారు, మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
30 మున్సిపల్ ఫోన్ అయినాడికి ఆయన ఫోనైనా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
మీరు ఎందుకు వచ్చారు?
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు? పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఓవర్ యాక్షన్ పనికిరాదు.
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ 100 వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమే?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పని ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టాము?
నాయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడుకు. నేను ట్రాన్స్ఫర్ అవడానికి వరకు
అవన్నీ వద్దు సార్.
నువ్వు
నాయన
పిల్లల్ని పెట్టుకుని మందు అమ్మించావు.
అవునవును, నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకని పంపించాను నేను.
అవునవును,
నువ్వు కుటుంబంలో పనిచేయని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని,
స్వామి, ఏంది స్వామి?
అవునవును, నేను అడిగినా నేను పట్టుకుంటే నువ్వు వదిలేదన్నా కూడా నువ్వు వదిలేమని చెప్పినాడు.
నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నువ్వు నేను పట్టుకుంటే వదిలేమని నువ్వు చెప్పావు. నువ్వు వదిలేమని చెప్పినాడు. నేను లేకపోతే నువ్వు మళ్ళీ మాకు తెలియదు. ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదు. పోలీసులు ఫోన్ చేయరు. అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ వచ్చారు మీరు?
దీని గురించి ఆయన మీరు పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడు. సరే, ఇది ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది.
ఏమైంది?
సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. నువ్వు అన్ని మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడుకో.
అయ్యో
నువ్వు దేని గురించి ఏంది?
స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యగా ఈరోజు గుర్తించి ప్రజలు నాకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు, నా దగ్గరకు వచ్చి నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సమాచారం మేరకు రస్తా పరంబోకులో ఏదైతే గుడియాతం రోడ్డు ఉందో, పలమనేరు టు గుడియాతం రోడ్డులో స్థానికంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలకు గతంలో నీటి ఇబ్బందులు ఉంటే ఈ రోడ్డు పక్కనే పైప్ లైన్ వేసుకొని రావడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీకి వాటర్ సప్లై చేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీ పైపులు కింద ఉన్నా సరే స్థానిక నాయకులు ఆక్రమించి ఈ రోజు మీరు గమనిస్తే దాదాపు మోల్డ్ లెవెల్ బిల్డింగ్ కట్టుకొచ్చారు. ఇది స్థానికులు దాదాపు నెలగా కలెక్టర్ దగ్గరికి వెళ్లారు, ఆర్డీఓ దగ్గరికి వెళ్లారు, కమిషనర్ దగ్గరికి వెళ్లారు, ఇక్కడ మున్సిపాలిటీ కమిషనర్ దగ్గరికి, తహసీల్దార్ దగ్గరికి వెళ్లారు. ఎవరు కూడా సరైనటువంటి సమాధానం చెప్పకపోతే వాళ్ళు నన్ను కూడా ఆశ్రయించారు. ఖచ్చితంగా నేను కూడా వచ్చి పరిశీలించి అంతకీ అవసరమైతే ఖచ్చితంగా అక్రమ కట్టడాన్ని కూల్చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల సమస్యల పట్ల మనం రాజకీయ నాయకులు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రజల సమస్యల వల్ల, ప్రజల సమస్యల పట్ల మనం ఎప్పుడూ కూడా ఎవరైనా ప్రజలు ఏదైనా చెప్తే వాటిని ఆరా తీసి అది నిజమా కాదా, వాస్తవమా కాదా అని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు కావాల్సిన వాడు ఒక రోడ్డు, నీకు కావాల్సిన వాడు ఒక రోడ్డు, ఇంకొకటికి కావాల్సిన వాడు ఇంకొక రోడ్డు ఆక్రమించుకుంటూ పోతే రేపు ప్రభుత్వ స్థలాలు ఎక్కడుంటాయి? రేపు ఏదైనా ఇబ్బంది కలిగితే రేపు పొద్దునే వాటర్ ఆగిపోయో లేదా పైప్ బ్లాక్ అయిపోతే రేపు ఆ పైపులు తీసే పరిస్థితి ఉంటుందని నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ఆర్డీఓతో మాట్లాడాం, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడాను, ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. ఈ రోజు సాయంత్రం లోపల ఖచ్చితంగా పరిష్కరిస్తాము, మాకు టైం ఇవ్వండి సార్ అని చెప్పారు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు మాట మేరకు నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించకపోతే భారీ ఎత్తున, పెద్ద ఎత్తున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వచ్చి నేల మట్టం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ ఇష్టం తర్వాత అని కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైసీపీ నాయకులు ఆక్రమణ
వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళు తీసుకుంటే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తాం.
నా గతంలో విత్ ప్రూఫ్ తో మేము న్యూస్ చేసినాము, కానీ దీనికి ఎటువంటి పరిష్కారం లేదు అది.
నా దగ్గరికి ఎవరైనా తీసుకొని వచ్చి నేను పరిష్కరించకుండా ఉంటే మాట్లాడండి. మీరు మీడియా సోదరులు, మీకు నేను గౌరవిస్తున్నా. గతంలో కూడా సరే అన్న, నీ దగ్గరికి తీసుకొచ్చాం, నువ్వు చేయలేదు అనేది ఉంటే మాకు చెప్పు, నేను న్యూస్ చేశాను అనేది వద్దు. నా దగ్గరికి వచ్చి ఇలాంటి సమస్య ఉంది చెప్పి నేను చేయకపోతే అడగండి. దయచేసి. Thank you.